డిసెంబర్ 27 రాత్రి 11 గంటలకు శబరిమల ఆలయం మూసివేత. భూలోక స్వర్గ శబరిమల సన్నిధాన దేవాలయం తలుపులు ఈ సంవత్సరం 2023 మండల మహోత్సవం పూర్తయిన తర్వాత డిసెంబర్ 27న రాత్రి 11 గంటలకు మూసివేస్తున్నారు. మకర విలక్కు మహోత్సవం కోసం మళ్ళీ సన్నిధానం తలుపులు డిసెంబర్ 30న సాయంత్రం 5 గంటలకు తెరవబడతాయి. మకర విలక్కు జ్యోతి దర్శనం 2024 జనవరి 15 సాయంత్రం 6:36 నుంచి 45 నిమిషాల వరకు దర్శనం కలుగుతుంది. మకర విలక్కు మహోత్సవం 2024 పూర్తయిన తర్వాత శబరిమల సన్నిధానం 2024 జనవరి 20న ఉదయం 6:30 మూసివేయబడుతుంది. ఆ తర్వాత భక్తులకు దర్శనానికి అనుమతించరు. శబరిమల అయ్యప్ప స్వామి ఆలయానికి ఏటా భారీగా భక్తులు పోటెత్తుతారు. ఈ ఏడాదిలో కూడా అదే స్థాయిలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. బాగా రద్దీగా ఉండడంతో కొంతమంది స్వామిని దర్శనం చేసుకోవడానికే తిరిగి ప్రయాణమవుతున్నారు. ఇక చేసుకోకుండా కూడా తిరిగి వెళ్ళిపోతున్నారు. కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుంచి భారీగా అయ్యప్ప మాలధారుల స్వామివారి సేవలో పాల్గొన్నారు. దీంతో 41 రోజుల పాటు ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఇక శబరిమల అయ్యప్ప ఆలయంలో 41 రోజుల పాటు మండల పూజ జరిగాయి. మండల పూజ ముగింపు ఉత్సవం బుధవారం డిసెంబర్ 27న జరగనుంది. ఆ తర్వాత రాత్రి 11 గంటలకు స్వామివారి ఆలయాన్ని మూసివేస్తామని ప్రధాన పూజారి ట్రావెన్కోర్ బోర్డు అధికారులు తెలిపారు. ఇక శబరిమలలో మండల పూజలు ముగిసిన తర్వాత మకర జ్యోతి ఉత్సవాలు జరగడం ఆనవాయితీ. డిసెంబర్ 30న సాయంత్రం 5 గంటలకు మకర జ్యోతి ఉత్సవాల గురించి హరిహర తనయుడి ఆలయాన్ని తిరిగి తెరుస్తారు. వచ్చే ఏడాది జనవరి 15 మకర విలక్కు పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు ఆలయ ప్రాంగణం పూర్తిగా భక్తులతో నిండిపోతుంది. అలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దేవస్థానం బోర్డు ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేస్తుంది. భక్తులకు అన్ని సౌకర్యాలను సమకూర్చేందుకు ప్రయత్నిస్తుంది. మకర జ్యోతి ఉత్సవాలు ముగిసిన తర్వాత జనవరి 20న శబరిమల అయ్యప్ప ఆలయాన్ని మూసివేస్తారు. దీంతో శబరిమల వార్షిక యాత్ర సీజన్ ముగుస్తుంది.